Telangana Times News కి స్వాగతం. ముఖ్యమంత్రి సహాయ నిధి దరఖాస్తులను ఇక నుంచి ఆన్లైన్లో స్వీకరించనున్నారు. ఇందుకోసం సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ ఆధ్వర్యంలో రూపొందించిన ఒక వెబ్సైట్ను ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి సచివాలయంలో నిన్న ఏర్పాటు చేసినటువంటి ఒక కార్యక్రమంలో ప్రారంభించారు. CMRF నిధులు పక్కదారి పట్టకుండా పారదర్శకతతో నిర్వహించాలని ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. గతంలో ఈ నిధులు పక్కదారి పట్టిన నేపథ్యంలో ఈ విధానాన్ని రూపొందించారు. ఇక ముందు CMRF దరఖాస్తులను ఈ వెబ్సైట్లో అప్లోడ్ చేసి నమోదు చేయాల్సి ఉంటుంది. ఈ నెల 15 తర్వాత ఆన్లైన్లో మాత్రమే దరఖాస్తులను స్వీకరిస్తారు. CMRF కోసం తమ వద్దకు వచ్చే వారి వివరాలను తీసుకొని ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు తమ సిఫార్సు లేఖను జతచేసి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్లో సంబంధిత దరఖాస్తుదారుడి బ్యాంక్ అకౌంట్ నెంబరు తప్పనిసరిగా ఇవ్వాలి. అప్లోడ్ చేసిన తర్వాత CMRFకు సంబంధించిన ఒక కోడ్ ఇస్తారు. ఆ కోడ్ ఆధారంగా ఒరిజినల్ మెడికల్ బిల్లులను సచివాలయంలో అందజేయాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ను సంబంధిత ఆసుపత్రులకు పంపించి నిర్ధారించుకుంటారు. అన్ని వివరాలు సరిగ్గా ఉంటే CMRF దరఖాస్తును ఆమోదించిన తర్వాత పక్కదారి పట్టే అవకాశం లేకుండా చెక్ పైన తప్పనిసరిగా దరఖాస్తుదారుడి అకౌంట్ నెంబర్ను ముద్రిస్తారు.